హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ మళ్ళీ వచ్చేసానండి మా ఊరికే. వచ్చేసి అమ్మ దగ్గర కనిపించేసి ఇదిగోండి మళ్ళీ మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇది మధ్యాహ్నం అండి, ఆఫ్టర్నూన్ టూ థర్టీ అలా అవుతుంది అనుకుంటా. మొన్న ఎలా వచ్చామో మా వదిన నేను. సో మళ్ళీ మధ్యాహ్నం టైమే ఇది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఇక్కడ మా శైలు వాళ్ళు కూడా వచ్చేసారండి. మా శైలు వాళ్ళు వచ్చేసారు, అలాగే ఆదెక్క కూడా వచ్చేసింది. మా వదిన కూడా వస్తుందండి, కానీ మా వదిన కొంచెం లేట్గా వస్తానని చెప్పింది, అందుకే నేను ముందుగా అయితే వచ్చేసాను. మా శ్యామల కూడా రావాల్సింది కానీ రాలేదన్నమాట. ఇక ఇక్కడ నన్ను మా మా దర్శిత్ తీస్తున్నాడండి వీడియో, మా శైలు కొడుకు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. వెదర్ మాత్రం ఆసంగా ఉందండి.
పాప కనపడకూడదు వీడియోలో.
వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ నాయన కాడ ఉండలేమన్నా.
ఇదిగో వీళ్ళు మొన్న మిస్ అయ్యారండి, వీళ్ళు మొన్న మొన్న రాలా, వీళ్ళు మిస్ అయిపోయారు. ఈరోజు వచ్చారు.
మూడు కాలు మూడు కాలు వేసుకుని
ఈరోజు ఈ అమ్మాయి వచ్చింది, ఇంకొక పిల్ల ఈరోజు మిస్ అయింది అన్నమాట.
రాదంట.
రాదంట అమ్మాయి.
ఏమే?
ఫోన్ చేసా నేను, ఆ పిల్ల వస్తుందని ఉన్నా, మళ్ళీ ఫోన్ చేసి దుర్గా ఇంటికి వెళ్ళి ఫోన్ చేపిస్తా అన్నాడు.
ఆ, ఆ,
నేనే ఫోన్ చేస్తే నేను రానక్కో అన్నది.
ఆ.
ఒరే అయితే చెప్పొచ్చు కదా అని అనుకున్నా అన్న, చెప్పుండాల్సింది, వస్తావా రావా అని చెప్పుంటే బాగుండేది కదా.
నాకు వీడియో తీపించుకోవడానికి మా దర్శిత్ దొరికాడు అన్నమాట. అందుకే వాడి దగ్గర ఫోన్ ఇచ్చి వీడియో తీసి పెట్టు అని చెప్పేసి వాడు నేను ఎట్ట తిరిగితే వాడైతే నా చుట్టూ తిరుగుతున్నాడు.
ఈ మధ్య
అన్ని వీడియోలు మా ఊరు వీడియోలో వస్తున్నాయి కదా, రకరకాల కారణాల వల్ల తరచూ మా ఊరికి వెళ్తూ ఉన్నాము. అంటే మొన్న మా మౌనిక పురుడని, అలాగే ఇంకొక రోజేమో మా అన్న కూతురు నలుగని, అలాగే మొన్న మా మళ్ళీ లాస్ట్ వీడియో కూడా మా మామయ్య వాళ్ళు దేవుడికి పెట్టాలని అది కూడా ఊరు వీడియోనే, ఇది కూడా ఊరు వీడియోనే అన్నమాట. ఆ రోజు కూడా నలుగు అన్నమాట, నలుగుకు వెళ్ళాము. అంటే మార్నింగ్ పెళ్ళి, ఇక పెళ్ళికి వెళ్ళలేములేనని. ఆ పెళ్ళి కూడా టైం మంచి టైమే, తొమ్మిది నుంచి మార్నింగ్ తొమ్మిది అలా వేరే ఊర్లో. ఇక మా వాళ్ళంతా నలుగుకు వెళదాంలేనని ఇక నలుగుకే వచ్చారు. ఇక ఇక్కడ వీళ్ళు మా వాళ్ళంతా ఇప్పుడే నేను వెళ్ళేటప్పుడే భోజనాలు చేసి అలా కూర్చున్నారండి. అంటే భోజనాలు అయితే పెళ్ళింట్లోనే పెళ్ళింట్లోనే భోజనాలు చేసి ఇక కొద్దిసేపు రిలాక్స్ అవుతున్నారు ఇంటికి వచ్చేసి. ఎందుకంటే ఇంకా నలుగులు అయితే స్టార్ట్ కాలేదు. ఆల్రెడీ పొద్దున్నే ఇంటి నలుగు పెట్టేసి మంగళ స్నానాలు అయితే చేసేసి భోజనం చేస్తున్నారు. నలుగులు అయితే ఇంకా స్టార్ట్ కాలేదు.
బాయ్ బాయ్, అక్క యాక్టివ్గా చేస్తుంది.
బాయ్ వెళ్ళరా వెళ్ళరా వెళ్ళేసిరా మంచిగా, మళ్ళీ వచ్చేయి నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీకే. మా అక్క పోతుంది, ఆ అక్కను బస్సు ఎక్కించి రావడానికి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి? తీసు ఉద్యోగం ఉద్యోగానికి వెళ్ళా. ఎక్కడి నుంచి వస్తున్నాయంటేనా ఉద్యోగానికి వెళ్ళి వస్తున్నాయంట. చెప్
ఉద్యోగానికి పోతలు అయితే అయితే బా
ఎటు వెళ్దాం ఎటు వెళ్దాం ఎటు వెళ్దాం.
ఇటు పోదాం బా, అట్టెందుకు?
సరే పని ఇట్టే బాగుంటుందిలే. ఇదిగోండి ఈ టెంపుల్ దగ్గరేనండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో ప్రసాదాలు అన్నీ తీసుకొచ్చి పూజ చేశారు కదా ఇక్కడ. అంటే ఇది కొత్తగా నిర్మించారనమాట. అంటే ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ తర్వాత నలభై ఒక్క రోజుల తర్వాత నలభై ఒక్క రోజుల లోపల ప్రతి ఒక్కళ్ళు అంటే రోజుకొక్కళ్ళ చొప్పున అందరూ పూజ చేసి ప్రసాదాలు పెట్టాలని ఇంటికొకరు. సో అలా అయితే లాస్ట్ వీడియోలో పెట్టారు కదా మా మౌనిక వాళ్ళు, ఈ టెంపులేనండి. ఇక ఇక్కడ పెళ్లి కూతురు పొద్దున్నే పొంగల్ పొంగించినట్టుంది. అంటే ఆల్రెడీ పొయ్యి కూడా ఉంది కదా, చూశారు కదా. అంటే ఏ ఊర్లోనైనా పెళ్ళిళ్ళు అలా జరిగేటప్పుడు వాళ్ళ ఊరి గుడి దగ్గర పొంగళ్ళు అలా పొంగిస్తూ పొంగల్ పొంగిస్తారు కదా. సో అలా అయితే ఆ అమ్మాయి కూడా పొద్దున్నే పొంగల్ పొంగిచేసింది. ఇక ఇదిగోండి మొన్న మా మౌనిక వాళ్ళు కట్టిన చీర తీసేసి మళ్ళీ ఆ పొద్దున్నే ఇదిగోండి అమ్మవారికి ఈ చీర కట్టి నైవేద్యం పెట్టినట్టున్నారు. అలా చీరలన్నీ వేలం వేస్తారంటండి ఒకసారిగా. సో దేవుడికి కట్టిన చీరలన్నీ. అమ్మవారి పేరు సీతలమ్మో సీతాలమ్మో ఆ అమ్మవారి పేరంట. ఇక ఇదిగోండి పక్కనే పెళ్లి కూతురు ఇల్లు. ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి నలుగు. ముందుగా ప్రధానం పంచుతున్నారు, అబ్బాయి వాళ్ళు తెస్తారు కదా అమ్మాయి ఇంటికి ప్రధానం. సో ఆ ప్రధానం పంచుతున్నారు.
ఊరు ఏమ్మా?
ఏమ్మా లేచింది ఏమ్మా బాగుండవా?
బాగున్నమ్మా.
ఏముండ ఏమడతారు చెప్పు.
చెవిటి పెను పెద్దలు ఎక్కడ? ఒక్కడివేనా? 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 ఏమా?
వచ్చినారులే వాళ్ళు పోయినారులే.
ఏమైంది అయినా
చూసారా?
ప్రధానంలో ఏమైంది అయినా?
ఏమడతారు? ఎవరిని ఏమడతారు చెప్పు. కొలస్తారా? ఎవరిని అడగతావాడా?
సరే, జరిగే కార్యక్రమం ఏందో చెప్పు. ఆ, ఆ, ఆ. ఎన్ని పిడికిలు అయ్యా? ఒక్క ఎన్ని పిడికిలా ఉన్నాయా? పసుపు కొమ్ములు ఎన్నా? పసుపు కొమ్ములు ఎన్నా?
ఇక ఇక్కడ ప్రధానం పంచుతున్నారని చెప్పాను కదా, అదే జరుగుతుందన్నమాట. ఇంకా పూర్తి కాలేదు ప్రధానం పంచే కార్యక్రమము. నేనైతే పెద్దగా వీడియో తీయలేదండి, జస్ట్ ఒక బిట్టు మాత్రమే అలా తీసా. అది కూడా వీలు లేదన్నమాట, అంటే అవకాశం లేకుంటుంది తీసేదానికి, కొంచెం ఇరుగ్గా అలా ఉందన్నమాట. అది కాక మా శైలు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు కొద్దిసేపు అక్కడ ఉండేసి, ఇక నేను కూడా వెళ్ళిపోయాను అన్నమాట. ఆ ప్రధాన కార్యక్రమంలో అడుగుతారు కదా ఇలా పెద్దవాళ్ళు అవన్నీ తీసుకొస్తారు కదా వాళ్ళు, చీరతో పాటు స్వీట్సు అలాగే ఒక్కలు పసుపు కొమ్ములు ఇవన్నీ తెస్తారు కదా, ఇన్నేసి కొలతలు లెక్కను లెక్క ఇన్ని తెస్తారు కదా. సో అలా అడుగుతున్నారన్నమాట అక్కడ కూర్చొని, అంటే ఎన్ని తెచ్చారు ఏంటి అని అడగాలన్నమాట అటు పక్కన వాళ్ళు, అంటే పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళని అడగాలి. ఈ పెద్దవాళ్ళు కొంచెం కామ్గా ఉన్నా కానీ ఆడవాళ్ళు అయితే అడగండి ఎన్ని తెచ్చారు అడగండి అని అడుగుతూ ఉంటారన్నమాట. అలా సరదాగా భలే ఉంటుంది. అంటే కొంతమంది సరదాగా ఉంటుంది, కొంతమంది గొడవలు వేసుకుంటారండి తక్కువైనా కానీ. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అవి పట్టించుకోవట్లేదు, కానీ కొంతమంది ఉంటారండి మూర్ఖులు ఇప్పుడు కూడా అక్కడక్కడ ఇలా గొడవలు పడ్డానికి రెడీగా. అలాంటివి ఏదైనా తక్కువైతే ఎవరైనా ఒక్కళ్ళు అలా గిల్లారనుకోండి, ఇక అలా అలా పెద్ద పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయి. ఇప్పట్లో పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు, కానీ అప్పుడు వినేదాన్ని నేను విన్నానన్నమాట, ఇలా ఇలా గొడవలు వేసుకున్నారు, ఇలా ప్రధానం పంచేటప్పుడు ఇలా తక్కువైందని, చీర బాగోలేదని, అలా అలా అయిందని గొడవలు పడుతూ ఉన్నారు అని విన్నానన్నమాట. ఇదిగోండి ఇక ఇక్కడైతే మా శైలు వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు. ఇక నేను మా వదినేమో మళ్ళీ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాం, అంటే పెళ్లి కూతురు ఇంటికి వెళ్తున్నాము. మా వదిన వచ్చింది కదా ఇప్పుడే. సో ఇక ఇక్కడైతే మా వదిన నేను కలిసి వెళ్తున్నాము. అంటే ఇందాక ప్రధానం పంచుతూ ఉన్నారని చెప్పాను కదా, ఇక ఇప్పుడైతే నలుగులు జరుగుతూ ఉన్నాయండి. అందరూ నలుగులు పెట్టేసి అయితే వెళ్ళిపోయి ఉన్నారు. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. అసలు ప్రధానం పంచేటప్పుడే మేము వచ్చేసేమండి ఇంటికి. అసలు ఆ ప్రధానం మేము వెళ్ళాక ఆ ప్రధానం పంచేటప్పుడు జస్ట్ కొద్దిసేపు మాత్రమే మంగళ వాయిద్యాలు వాయించారండి. ఆ తర్వాత అసలు మంగళ వాయిద్యాల సౌండే వినపడలేదు.
అక్కడ
ప్రధానం పంచేటప్పుడు ఆపేశారు. సర్లే ఇప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నలుగులు పెట్టేటప్పుడు వాయిస్తారేమోలే అనుకున్నాము. మేము ఇంటికి వెళ్ళిపోయాం కదా. ఆ తర్వాత అస్సలు సౌండే లేదండి, కామ్గా అయిపోయారన్నమాట. వీళ్ళంతా కూడా నలుగులు మామూలుగానే పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నారు. అక్కడ ఎవరు పట్టించుకోలే, వాళ్ళని ఎవరు అడగలేదన్నమాట ఇలా మంగళ వాయిద్యాలు వాయించమని. అస్సలు వేస్ట్ అనిపించింది, దండగండి వాళ్ళకి డబ్బులు. అంటే పెళ్ళి అంటేనే ఇలా మంగళ వాయిద్యాలు కదా. సో అక్కడైతే ఎవరు ఎవరి పాటికి వాళ్ళు ఉన్నట్టున్నారు, ఎవరు పట్టించుకున్నట్లేదు.
అలా
అయితే వాళ్ళకి ఎంత ఇచ్చారో ఏమో కానీ అస్సలు వేస్ట్ అనిపించింది అన్నమాట. ఇక ఇదిగోండి ఇక్కడ ఫ్రీగా ఉంది కాబట్టి ఇక మా వదిన నేను కూడా అక్షింతలు వేసేస్తున్నాము అమ్మాయికి. ఇక ఇదిగోండి ఈ అమ్మాయి పెళ్లి కూతురు వదినండి. అంటే మొన్న ఒక రోజు మా మౌని పురుడు రోజు పాపను పెట్టాను కదా, పెరుగన్నం తింటూ కుర్చీలో కూర్చొని భలే తింటుందండి.
ఇది
అంటే అక్కడ అన్నున్న ఇడ్లీ అవన్నీ ఉన్నా ఎంతసేపు ఈ పెరుగన్నమే తీసుకొని తింటుంది. ఈ సిచ్యువేషన్ ఎంతమందికి నచ్చింది అని చెప్పి నేను వీడియో కూడా పెట్టాను. భలే ఉండిందండి ఆ రోజు. అది అలా కుర్చీలో కూర్చొని క్యూట్గా తింటుంటే అంటే భలే అంటే అంతేలే, మాకు అలానే నచ్చుతాయి అన్నమాట. అది చెప్పలేను, అలా నేను ఎక్స్ప్రెషన్ చేయలేను అన్నమాట. అది భలే నచ్చేసింది ఆ సన్నివేశం మాకు. అలా తినేసి మత్తుగా తల మీద ఇలా చేతులు ఫోజు పెట్టుకొని నిల్చొని అలా తూగుతూ ఉండింది అన్నమాట.
అదో
భలే అనిపించిందండి. ఇక వచ్చేసామండి, ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి ఈ కోళ్ళు రెండు పోట్లాడుతున్నాయి. నేను వీడియో పెడితే ఆపేస్తున్నాయి అన్నమాట. సో అలా అయితే కొద్దిసేపు అలాగే పెట్టాను, పో మళ్ళీ పోట్లాడతాయేమోనని చెప్పి ఇక ఆపేసాయి.
మట్టి ఉన్నాయి వీటికి మట్టి.
ఇక ఈవినింగ్ అయింది కదా, కిలకిలామని సౌండ్స్ చేస్తున్నాయండి. భలే ఉంది సౌండ్. ఇక నేను ఆ సౌండ్ కొద్దిసేపు ఉంచుదామంటే ఉంచలేను, ఎందుకంటే అక్కడ పాట వస్తుంది, అంటే గుడి దగ్గర మైక్ ఆన్ చేస్తున్నారు, అందుకే సౌండ్ తీసేసాను, కాపీ రైట్ ఇష్యూ వస్తుందని.
అందుకే
లేదంటే పక్షులు కిలకిలామని సౌండ్ భలే చేస్తున్నాయండి. ఇక్కడ మా మామయ్యల ఇంట్లో కూడా అన్ని చెట్లు ఉంటాయండి. నిమ్మ చెట్టు, సపోటా చెట్టు, రోజా చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. మామిడి చెట్టు కూడా ఉందండి, అటుపక్క ఉందన్నమాట మామిడి చెట్టు.
సౌండ్లో
విన్నారా అండి పక్షుల సౌండ్? అబ్బా భలే ఉందండి. అసలు మామూలు సౌండ్ కాదనుకోండి, కిలకిలా సౌండ్స్ అండి. ఆ టైం అయితే మరీ అసలు చుట్టూ సౌండ్ చేస్తాయన్నమాట, చుట్టూ పక్షులే. భలే ఉందండి. పైగా ఆ పాట కానీ లేకపోతేనా అలాగే ఉంచేద్దును ఆ సౌండ్స్. అబ్బా ఎందుకులే అలా ఉందన్నమాట.
ఇప్పుడు మేలు ఇప్పుడు.
ఇక ఇక్కడ మా వదిన నన్నే టీ పెట్టమన్నది, టీ పెట్టి సుమతి తాగుదాము అనని. మామూలుగా అయితే ఆమె పెట్టుండు, కొంచెం టైర్డ్ అయిపోయిందన్నమాట. ఆల్రెడీ లేటుగా వచ్చింది కదా, అంటే డ్యూటీకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చే లోపల లేట్ అయిపోయింది. ఇక అందుకే కొంచెం రిలాక్స్ అవుతుందన్నమాట.
ఈ టీ
టీ కూడా సెకండ్ టైం ఆల్రెడీ మేము తాగేసాము, మా వదిన రాకముందే ఒకసారి తాగేసామన్నమాట. ఇది సెకండ్ టైము.
ఇక అలా కొద్దిసేపు అయితే ఉండేసి ఏడు ఇరవైకి బస్సు ఉండిందండి. ఆ బస్సుకి అయితే వచ్చేసాము. ఆటోలు కూడా ఉన్నాయి, బస్సు ఉందిలే ఆ బస్సుకు వెళ్దామని ఆ బస్సుకు వచ్చాము.
ఇక ఇదిగోండి ఇంటికి వచ్చే లోపల ఎనిమిది పైన అయిపోయింది అన్నమాట. అంటే మేమే కొద్దిసేపు ఉండేసి మా వదిన లేటుగా వచ్చింది, నేను ముందు వెళ్ళిపోయాను అన్నమాట. ఇక కొద్దిసేపు అయితే ఉన్నాము, ఉండేసి సెవెన్ థర్టీ పైన వచ్చిందండి బస్సు. సో ఆ బస్సుకు వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చే లోపల ఎనిమిది పైన అయింది. ఇక ఇంటికి రాగానే ఇడ్లీ అన్నమాట. మా అలక్స్ ఇడ్లీ పెట్టి పెట్టాడులే. ఇక నేను రాగానే ఆఫ్ చేసుకొని తీసేసాను. ఇదిగోండి కొంచెం చట్నీ ఉంది, ఇదేమో కొంచెం పొడి, పప్పుల పొడి, ఇదేమో కొంచెం వెల్లుల్లి కారము, ఇదేమో సాంబార్ అన్నమాట. ఇది హోటల్ లేదులే, మధ్యాహ్నం అన్నం తెచ్చుకున్నది అన్నమాట మా అలక్స్. నేను మధ్యాహ్నం అన్నం చేయలేదండి.
ఇక ఇప్పుడైతే తినేస్తామండి నేను మా అలక్సు. మా అబ్బాయి లేడన్నమాట. నేనైతే మంచి ఆకలి మీద ఉన్నాను, మధ్యాహ్నం కూడా తినలేదు. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి హైప్ ఇవ్వండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.